అందరికి హ్యాపీ చెప్పండి రా.
మళ్ళీ కేక. అందరికి హ్యాపీ భోగి.
అందరికి హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగియా.
హ్యాపీ భోగి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి భోగి రోజు వ్లాగ్ అనమాట. నేను అసలు ఇంకా పండగకంతా ఏం వ్లాగ్ షూట్ చేయలేదు. ఇది కూడా ఎందుకు షూట్ చేశాను అంటే ఫస్ట్ టైం చిన్నోడికి భోగి పళ్ళు పోస్తున్నాం కాబట్టి మెమరీ లాగా ఉండాలి అన్నట్టయితే షూట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాపీ డ్రెస్ మీకు ఆల్రెడీ ఎక్కడ తీసుకున్నానో చూపించున్నాను కదా. చిన్నోడికైతే ఆల్రెడీ తీసుకున్నది ఉండే అనమాట. ఇంకా అదే అడ్జస్ట్ చేసి అయితే వేశాను. నేను వచ్చేసి ఈ వైట్ డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ రెడీ అయిపోయి భోగి పళ్ళకైతే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ హ్యాపీ చూడండి ఎంత క్యూట్గా కూర్చొని ఉందో. సేమ్ ప్లేస్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ తన చిన్న కుట్టి బేబీ లాగా అయితే కూర్చోబెట్టి పోసినాం అనమాట. అంతలోపు ఇంత పెద్దగా అయిపోయింది. ఫోర్ ఇయర్స్ నుంచి హ్యాపీకి అయితే కంటిన్యూగా పోస్తున్నాను. ఆరుకైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. తను పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట సంక్రాంతి రావడం. ఇంకా తనకు కూడా పోసేసిన అనమాట. అసలు భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, అసలు ఎందుకు పోయాలి అంటే సంక్రాంతి ముందు రోజు రేగుపళ్ళు కాస్త భోగి పళ్ళు లాగా మారుతాయి అనమాట. ఇంకా ఆ రోజు మన చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళని పిలిచి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, పువ్వులు, నవధాన్యాలు, రేగిపళ్ళు, చెరుకు గడలు, కాయిన్స్ ఇవన్నీ కలిపి నిండా తీసుకొని మూడు సార్లు తిప్పి దిష్టి అయితే తీస్తారనమాట.
చేతి
అట్లా తీయడం వల్ల పిల్లలు దిష్టి పోయి వాళ్ళు హెల్తీగా ఉంటారు అన్నట్టయితే నమ్మకము. సో ఇంకా అందుకనే పోస్తూ ఉంటారనమాట రేగిపళ్ళు. ఇంకా చాలా సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ చెప్తే మీకు ఇంకా బోర్ కొడుతుంది కాబట్టి ఇంకా ఎక్కువ అయితే చెప్పట్లేదు అనమాట. షార్ట్ అండ్ స్వీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. ఇంక ఇక్కడ ఒక్కొక్కరుగా దిష్టి అయితే తీస్తున్నాము. ఆరు ఫస్ట్లో సపోర్ట్ చేసిండు కానీ ఒక ఇద్దరు ముగ్గురు పోసేసరికి ఇంకా తనకి ఏమనిపించిందో ఏమో ఏడవడం అయితే స్టార్ట్ చేసిండు అనమాట. ఆడికి తన పైన ఎక్కువ కాయిన్స్ ఇట్లా రేగిపళ్ళు పడకుండా జస్ట్ ఫ్లవర్స్ తోటి అట్లానే చేసినాం అనమాట. ఎందుకంటే చిన్నోడు కదా, అయినా కూడా కొంచెం భయపడిపోయాడు అనమాట. వాడు ఫొటోస్కి చూడాలి అనేసి వాడిని గట్టి గట్టిగా పిలిచేసరికి వాడు భయపడిపోయాడు అనమాట. మేము ఉండే దగ్గర మేము కొంచెం సైలెంట్గా ఉంటాం అనమాట. గట్టి గట్టి అరవడము పిల్లలు అదంతా ఎక్కువ ఉండదు. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఎక్కువ సౌండ్ ఉంటుంది అనమాట. సౌండ్కి వాడే కాదు మేము నలుగురం కూడా అంతే అనమాట. ఇక్కడికి వస్తే మాకు ఆటోమేటిక్గా హెడేక్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కానీ ఇట్లనే ఉండాలి, ఫస్ట్ నుంచి ఇట్లాంటి వాతావరణంలో పెరిగితే పిల్లలు అన్నిటికీ అలవాటు పడతారు. అక్కడ సైలెంట్గా ఉండి ఇక్కడ మందిలో ఉండాలంటే పిల్లలు ఉండలేకపోతారనమాట. పిల్లలేంది నేను కూడా ఉండలేను. నేను వచ్చి వచ్చిన ఒక హాఫ్ డేలోనే నాకు హెడేక్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తుంటారు, అందరం మాట్లాడుతూ ఉంటాం, టీవీ సౌండ్ అబ్బా ఇంకా దేనివల్లనో ఒక దానివల్ల నాకు హెడేక్ అయితే కామన్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ హ్యాపీ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. అసలు పిల్లలు ఏ విషయంలోనన్నా సంతోషంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారంటే ఫస్ట్ సంతోషం మనకే ఉంటుంది కదా. ఇక్కడ ఇంకా మా హ్యాపీకి నచ్చినట్టు చేసిన కదా, తనకు నచ్చినట్టు చేస్తే తను ఇంక ఇట్లా ముద్దులు ఇస్తూనే ఉంటుంది అనమాట, పిలుస్తూనే ఉంటుంది, ఇస్తాను ఇస్తాను అని చెప్పేసి. సో ఇంకా ఆ రోజు నన్ను నేను ఆమెను ప్యాంపర్ చేయడం కన్నా ఆమె నన్ను ప్యాంపర్ చేస్తుంది అనమాట. ఎందుకంటే తనకి ఇష్టమైనట్టు చేసిన అని చెప్పేసి. సో అట్లా పిల్లలతోటి ఎంత హ్యాపీగా ఉంటుందో ఒక్కొక్కసారి అంతే హెడేక్ వస్తుంది అనమాట. ఇంకా హెడేక్ వచ్చినప్పుడు ఏడుస్తాం, హ్యాపీ వచ్చినప్పుడు నవ్వుతాము. ఇంకా ఇదే లైఫ్ కదా, రెండింటిని మేనేజ్ చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉండాలి. ఇంకా ఆ రోజు అట్లా సంతోషంగా ఉన్నానా. నెక్స్ట్ డేకి వచ్చేసి మనము ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయినాం అనమాట సంక్రాంతి రోజు. ఇంకా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నా ఎప్పుడెప్పుడు అవుతారా అని చెప్పేసి. ఫస్ట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే చాలా వెయిట్ చేసిన అనమాట. దాని తర్వాత మళ్ళీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి అయితే వెయిట్ చే వెయిట్ చేసిన. నెక్స్ట్ టెన్ థౌజండ్కి అయితే టార్గెట్ పెట్టుకున్నా. చూద్దాము ఎన్ని మంత్స్ పడుతుందో ఇయర్స్ పడుతుందో తెలీదు. హోప్ ఫర్ the best అన్నట్టయితే వెయిట్ చేస్తున్నాను అనమాట. దానికోసం ఒకటి, ఇంకొకటి నా ఫస్ట్ శాలరీ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. నెక్స్ట్ మంత్ చిన్నోడిది బర్త్డే ఉంది. అండ్ ఇంకొకటి చిన్నోడి బర్త్డే రోజే శివరాత్రి వచ్చిందనమాట. బ్లెస్సింగ్ అనుకోవాలా లేకపోతే అసలు ఏమో నాకు అర్థమైతలేదు. నేను ఆల్రెడీ ఫాస్టింగ్ ఉంటున్నా అని చెప్పిన కదా మండే మండే. నేనేమనుకున్నాను అంటే చిన్నోడికి వన్ ఇయర్ వచ్చేంత వరకు అయితే ఉంటాను అన్నట్టయితే మొక్కుకున్నాను అనమాట. ఎందుకంటే చిన్నోడు వన్ ఇయర్ వరకు తను నిల్చోగలుగుతున్నాడా, తను కాలు సరిగ్గా నిలబెడతాడా లేదా అన్నది, మంచిగా నడవగలుగుతున్నాడు, రెండు కాళ్ళ పైన నిలబడుతున్నాడు అంటే thanks చెప్పుకుంటూ ఇంకా అక్కడికే స్టాప్ చేద్దాము అనుకున్నా.
నాకు తెలిసిపోతుంది.
ఇన్ కేస్ తను నిలబడలేకపోతున్నాడు, ఒక్క కాలు పైన నిలబడుతున్నాడు అంటే ఇంకా దేవుడి పైన హోప్స్ వదిలేసుకొని స్టాప్ చేద్దాము అన్నట్టయితే ఒక డిసైడ్ అయిపోయి తనకు తెలిసిన తనకు అట్లా ప్రాబ్లం ఉందని తెలిసిన వెంటనే ఫాస్టింగ్ ఆ నెక్స్ట్ మండేనే ఫాస్టింగ్ అనేది స్టార్ట్ చేసిన. ఇప్పటి వరకు దేవుడి దయ వల్ల మన చిన్నోడైతే రెండు కాళ్ళ పైన నిలబడుతున్నాడు, బుడ్డి బుడ్డి అడుగులు వేస్తున్నాడు, కూడా తను నడవగలుగుతున్నాడు అనమాట. చాలు ఇంత బ్లెస్సింగ్స్ ఆ దేవుడు నాకు ఇచ్చిండు కాబట్టి. నేనేమనుకుంటున్నా అంటే కరెక్ట్ శివరాత్రి వస్తుంది కదా, మరి అక్కడి వరకు స్టాప్ చేసేద్దామా లేకపోతే ఇంకా కంటిన్యూ చేద్దామా అన్నదైతే ఒక డైలమా ఉందన్నమాట. చూద్దాము ఆ టైం వరకు నాకు ఏమనిపిస్తుందో. మ్యాక్సిమం స్టాప్ చేయకూడదు అన్నట్టయితే అనుకుంటున్నాను అనమాట. చిన్నోడి కోసం ఇంకా నేను కంటిన్యూ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నా. ఇప్పటికే నన్ను అందరు తిడుతూ ఉన్నారనమాట, ఫీడింగ్ ఇస్తావు నువ్వు ఇట్లా ఏం తినకుండా ఉంటే ఎట్లా అది ఇది అనేసి తిడుతూ ఉన్నారు. కానీ ఎవరు తిట్టినా ఎవరు ఏమన్నా ఇంకా నా చేతుల్లో ఏం లేదనమాట. నేను ఎంత ట్రీట్మెంట్ ఇప్పించినా ఎంత చేసినా ఏ బాడీలో ఏ పార్ట్కైనా మనం ట్రీట్మెంట్ ఇస్తే అంత ఎక్కువ కనిపించదు. కానీ కాళ్ళే సరిగ్గా లేదు అంటే తను అసలు పిల్లల్లో వెళ్ళి ఆడుకోలేడు. ఇంకా నేను హోప్స్ అన్నీ వదిలేసుకున్నాను అనమాట. ఇంకా నీ నువ్వే ఇంకేమన్నా చెయ్యాలి, ఇంకా నేను ఏం చెయ్యలేను. ట్రీట్మెంట్ అంటే ఎంతో కష్టపడి మేము చేపించగలుగుతాం కానీ కాళ్ళనైతే సాగదీయలేం కదా, ఇంకా ఖచ్చితంగా షూ అయితే వేసుకోవాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితి మా చిన్నోనికి రావద్దు అనేసి అయితే అసలు ఎంత స్ట్రాంగ్గా ఆ దేవుణ్ణి మొక్కుకున్నానంటే నేను ఏడవని మండే రోజు ఉండదన్నమాట. అంత ఏడ్చుకుంటూ ఆయన మొక్కుకున్నా కాబట్టి ఆయన కనుకరించి మా చిన్నోడిని వన్ ఇయర్ లోపే నడిచేటట్టు చేసిండు అంటే ఇంకా అంతకన్నా బ్లెస్సింగ్స్ ఏం కావాలి చెప్పండి. సో దాన్ని బట్టి నేను ఇంకా వన్ మంత్ ఉంది మన చిన్నోడి బర్త్డే, నెక్స్ట్ మంత్ ఉంది, చూద్దాము. కంటిన్యూ అయితే చేయాలి అన్నట్టయితే అనిపిస్తుంది. కానీ అప్పటి వరకు నా హెల్త్ ఎట్లుంటుంది అవన్నీ బేస్ చేసుకొని కంటిన్యూ చేస్తానా లేకపోతే స్టాప్ చేస్తానా అన్నదైతే మళ్ళీ మీకు వచ్చే వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తూనే ఉంటాను. అండ్ ఇంకొకటి, తన ఫస్ట్ బర్త్డే శివరాత్రి రోజు రావడం అండ్ తను పుట్టడం కూడా మండే రోజు పుట్టడం, నిజంగా చెప్పాలంటే ఆ శివయ్య బ్లెస్సింగే అనమాట మా చిన్నోడు.
సో
కాకపోతే లైఫ్ అందరికీ ఒకేలాగా ఉండదు, ఎప్పుడూ ఒకేలాగా సాగదనమాట. ఒడిదుడుకులు అనేటివి కంపల్సరీ ఉంటాయి కదా, అందులో మాకు అదొక ఫేస్ అనమాట. ఇంకా ఆ ఫేస్ని మేము స్ట్రాంగ్గా ఎదుర్కొని ఇప్పుడు ముందుకైతే వెళ్తూ ఉన్నాము. మీరు అందరు చూస్తూనే ఉన్నారు మా జర్నీ. సో అట్లా ఇంకా ఒక స్టోరీ ఇంకో స్టోరీ దాకా వెళ్ళిపోతుంది. చూద్దాము. మా చిన్నోడికైతే నేను గిఫ్ట్ ఇవ్వాలి అనేసి దేవుని బాగా మొక్కుకుంటున్నాను అనమాట. ఈ మంతే రావాల్సి ఉండే, ఈ మంత్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల స్టాప్ అయిపోయింది. నెక్స్ట్ మంత్ అయితే కంపల్సరీ వస్తుంది అనుకుంటున్నా. ఏ ప్రాబ్లమ్స్ లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా నా శాలరీ నా అకౌంట్లో పడాలి, మా చిన్నోడికి చిన్న బుడ్డి గిఫ్ట్ ఏదైనా నేను కొనాలి అన్నట్టయితే అనుకుంటున్నా. దాని గురించి కూడా మీరు అందరూ బ్లెస్ చేయండి. ఇక్కడ మన చిన్నోడు చూడండి, అసలు ఫొటోస్ ఎన్నెన్ని తీద్దాము అనుకో నేను ప్రి ప్రిపేర్ అయి ఉంటా కదా, అవి అస్సలు అవ్వవు అనమాట పిల్లలు సతాయించడంలో. అప్పుడు ఆ భోగిపళ్ళు పోసి పక్కకు జరిగిపోతే అయిపోతుంది అన్నట్టు అయితే అనిపిస్తుంది. సో అందుకనే ఎక్కువ ఫొటోస్ అయితే తీసుకోలేకపోయినా అనమాట. తీసిన వీడియోలోని కొన్ని కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే తీసుకొని ఇక్కడ యాడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇన్ కేస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు అస్సలు మర్చిపోకండి.